Hello everyone, welcome to Lakshmi Kitchen. Friends, ఈరోజు నేను మీకు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చిక్కుడుకాయ ఫ్రైకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఆ పొడి వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ చిక్కుడుకాయ ఫ్రై కోసం నేను ఒక పావు కిలో వరకు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా తుంచి పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి అలాగే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందామండి. మనకి పది నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయాయండి. మనకి వాటర్ కూడా ఎక్కువ మిగలలేదు. వాటర్ అనేవి ఎక్కువ పోసుకోవద్దండి, మనకి వాటర్లోనే పోషకాలన్నీ వెళ్ళిపోతాయండి. కాబట్టి చూసుకొని కరెక్ట్గా పోసుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ పక్కకు తీసేసుకుందాము. చూసారా, నాకు వాటర్ అనేవి కొంచెమే మిగిలాయి. ఇప్పుడు మనము ఆ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలను కలుపుకుంటూ ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఈ ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత వన్ టీ స్పూను ధనియాలు వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలండి వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్కు సరిపడా ఎండు మిరపకాయలు యాడ్ చేసుకోండి. నేనైతే ఐదు మిరపకాయలు వేసుకుంటున్నానండి. మీరు మీ స్పైసీ తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఇవన్నీ మంటని సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ద్వారగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఏడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోండి. వీటన్నింటినీ ఈ విధంగా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలండి. అన్నీ కలిపి వన్ టేబుల్ స్పూన్ ఉంటాయి. నెక్స్ట్ రెండు ఎండు మిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల మిరపకాయలు లోపలి వరకు వేగి టేస్ట్ బాగుంటాయి తినేటప్పుడు. ఇవి ద్వారగా ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోండి. నెక్స్ట్ ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకొని దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఆయిల్లో వేయించుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత నెక్స్ట్ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ మొత్తాన్ని వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పుని సరిచూసుకొని సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మంటని సిమ్లోనే ఉంచి ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. అంతా ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకుందామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకుందాము. ఎంతో రుచిగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న చిక్కుడుకాయ వేపుడని రైస్లోకి కానీ రోటీలోకి కానీ చక్కగా టేస్టీగా తినేయచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.